వైసీపీ నేత పేర్ని నాని మీడియాతో మాట్లాడుతున్నారు. లైవ్ ద్వారా చూద్దాం.
విష్ణు గారిని నేను ఇప్పుడు దాకా అసలు దాన్ని దృష్టి పెట్టలేదు. అసలు ఈ ఉత్సవాలు అయిపోని, రేపు ఈ గొల్లపూడిలో ఉత్సవాలు అయిపోని అసలు వీళ్ళ సంగతి తేల్చాను. ఒంగు ఏంటి నువ్వు తేల్చే, నువ్వు లెక్కెట్టుకో ముందు, లెక్కెట్టుకో ముందు ఈ పాపాలు ఇవన్నీ. బతికితే కనీసం అన్నయ్యలాగా, అన్నయ్య బతికాడు 10 ఏళ్ళు గర్వంగా, 10 ఏళ్ళు పదవి గర్వంగా చేశాడు. ఎంపీ అంటే గర్వంగా, హుందాగా, శత్రువులు ఈర్ష్యపడేట్టు, ఎంపటి తిరిగేవాడు కాలు ఎగరేసుకున్నట్టు బతికాడు 10 ఏళ్ళు. దేనికి ఉపయోగం, ఎవడికి ఉపయోగం? ఖచ్చితంగా మీ ఏడుగురు ఎమ్మెల్యేలు నీకు వచ్చేసారి సీట్ ఇవ్వనివ్వరో ఎట్టి పరిస్థితిలో. అయితే మాకన్నా ఆపండి, లేకపోతే ఆడికన్నా ఆపండి అని చెప్తారు. ఖచ్చితంగా జరగబోయేది అదే. వాళ్ళు తేల్చుకోవాలి, మన కంచం ఫ్రెండో మంచం ఫ్రెండో ఈ ఏడుగురిని ఆపుకోవాలా నిన్ను ఆపుకోవాలా తేల్చుకోవాలి. సరే, ఒకవేళ వీళ్ళు ఆపారనుకో మన కంచం ఫ్రెండు, మనకేంటి అసలు? మామూలుగా లారీలు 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 టిప్పర్లు టిప్పర్లు డబ్బులు ఉన్నాయి. డల్లాస్ వెళ్ళి ట్రంప్కు పోటీగా పోటీ చేయొచ్చు వచ్చేసరి. అంత సొమ్ము సంపాదించావు కదా సంవత్సరంన్నరలోనే, ట్రంప్ మీద పోటీ చేయొచ్చు. డల్లాస్లో మనకి ఆస్తులు కూడా ఉండి ఉంటాయి ఈ పాటికి. వెళ్ళి అక్కడ ఓటు చేర్చుకుని జాగ్రత్తగా. ఇప్పుడు ట్రంప్ కొత్తగా పెట్టాడు, నీకే సౌలభ్యం, 42 కోట్లు కడితే సిటిజన్షిప్ ఇచ్చేస్తా అంటున్నాడు. కట్టే సిటిజన్ 42 కోట్లు పెద్ద లెక్కే ఉంది మనకి. మనకు ఒక వారం రోజుల సంపాదన. ఆ 42 కోట్లు కట్టేసేసి సిటిజన్షిప్ తెచ్చుకుని ట్రంప్ మీద పోటీ చేసేస్తే అంత స్తోమత సత్తా ఉంది. ఓటేస్తారా లేదు తర్వాత సంగతి. అంటే బతికితే కనీసం ఇప్పుడు కన్నా అన్నయ్యని చూసి పొగరుగా హుందాగా బతికితే తర్వాత రేపు ఏడుగురు కలిసి నీకు టికెట్ ఎగ్గొట్టించినా తర్వాత అరే మాకు మంచి ఎంపీ ఉండేవాడు రా అని ఎవడన్నా ఒకడన్నా చెప్పుకుంటాడు. కనీసం మీ ఆఫీసులో గుమస్తాలో లేకపోతే టీఎంపీ ఇచ్చేవాడో ఆళ్ళు వీళ్ళు వాళ్ళన్నా చెప్పుకుంటారు, పోనీ మా పాత వెళ్ళిపోయిన ఎంపీ బాగానే మంచోడే, కాకపోతే ఎమ్మెల్యేలే దొంగనాయుళ్ళు సీట్ ఆపిచ్చారని చెప్పుకుంటారు. ఇది హుందాగా బతకమని, హుందాగా మాట్లాడమని, బెజవాడ పార్లమెంటు కుర్చీకి ఉన్నటువంటి గౌరవాన్ని దిగజార్చకుండా కాపాడమని ఆయనకు చెప్తున్నాం.
నిన్న విజయవాడ పార్లమెంటు సభ్యుడు కేశినేని చిన్ని ఏదైతే గొల్లపూడిలోని వెంకటేశ్వర స్వామికి సంబంధించిన స్థలంలో నాకు అసలు సంబంధమే లేదు, నేను అసలు కబ్జానే చేయాలనుకోలేదు, నేను కేవలం సభ్యుని మాత్రమే అని చెప్పని నిన్న ఆయన మాట్లాడటం జరిగింది. కానీ ఏదైతే సొసైటీ ఫర్ వైబ్రెంట్ విజయవాడ పేరుతో మీరు రిజిస్ట్రేషన్ చేయించారు, దాంట్లో నువ్వు ప్రెసిడెంట్వా మెంబర్వా? ఫస్ట్ పేరు నీదే,
ప్రెసిడెంట్ రాశారు.
కేశినేని శివనాథ్ ప్రెసిడెంట్. అదేవిధంగా సెక్రటరీ వచ్చేసి బోసిడికి పట్టాభి. తర్వాత ఎవరైతే రియల్ ఎస్టేట్ chandrababu గారు రాగానే నా ఆస్తి 100 కోట్లు అయిపోయిందని చెప్పారు కదా ఒక ఆయన, ఎస్ఎల్వి రాజు ఆయన. తర్వాత ప్రవీణ్ కుమార్ జైను, రాధిక, శ్రీనివాస్ దండమూరి, బాయన వెంకట్రావు అని చెప్పని కొంతమందితో ఫామ్ చేసి నువ్వు ప్రెసిడెంట్గా ఉండి ఆ స్థలాన్ని కానివ్వండి, లేకపోతే ఉత్సవాల పేరుతో డబ్బులు దోచుకోవాలని చెప్పని మీరు ప్లాన్ చేయలేదా? ఈరోజు మీరు ఏదో చెప్తున్నారు, మేము 40 లక్షలు ఇచ్చాం 50 రోజులకి, కేవలం ఎగ్జిబిషన్ మాత్రమే ఇచ్చామని చెప్పని. మీకు ఆ స్థలం కబ్జా చేయాలని చెప్పిన ఆలోచన కనుక లేకపోతే అసలు ముందే మట్టి ఎందుకు తోలేరు? మీకు ఆ తోలిన మట్టి ఎవరిచ్చారు? ఎక్కడి నుంచి వచ్చారు? ఎక్కడి నుంచి తోలేరు? ఇట్లన్నిటిగా మీ సమాధానం చెప్పాలి కదా. అదేవిధంగా నిన్న మాట్లాడుతున్నారు, రైతులతో దొంగ ఫోర్జరీ సంతకం పెట్టించామని చెప్పని. ఎవరు పెట్టించారు? ఈరోజు మీరు చేసే కబ్జాలు చూడలేక, మీరు చేసే పనులు చూడలేక ఎవరైతే ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఉన్నారో వాళ్ళు వెళ్ళారు కోర్టుకి. వాళ్ళు కోర్టుకి వెళ్ళి దీన్ని ఆపండి అని చెప్పని వాళ్ళు చెప్పారు. అది సమాధానం చెప్పకుండా, వాళ్ళకి సమాధానం చెప్పకుండా మీరు మమ్మల్ని బూతులు మాట్లాడుతూ లేకపోతే రైతులు ఏదో ఫోర్జరీ చేశామని చెప్పని చెప్తున్నారు. ఈరోజు మీ శ్రద్ధ అంతా గరా మేమందరం చెప్పగా చెప్పగా నిన్న మాత్రం ఒక రివ్యూ మీటింగ్ పెట్టారు. ఇన్ని రోజులు ఏమైపోయారు? అమ్మవారి ఉత్సవాల గురించి నిన్న ఒక రివ్యూ మీటింగ్ పెట్టారు. కానీ మీరు ఏదైతే డబ్బులు దండుకోవటానికి చేస్తున్న విజయవాడ ఉత్సవాలకి ఎన్ని మీటింగులు పెట్టారు మురళీ ఫార్చ్యూన్లో? ఇప్పుడు ఒక 10 మీటింగులు అవ్వాలా? 10 మీటింగులు పెట్టి ఫిలిం స్టార్లను పిలిపించి దాన్ని ఏదో గొప్పగా ఇనాగరేషన్ చేయలా? అది అమ్మవారి ఉత్సవాల మేర మీరెందుకు అధికారులతో కానివ్వండి, దేవాదాయ శాఖ అధికారులతో కానివ్వండి, లేకపోతే మీ 7 ఎమ్మెల్యేలు ఒక్క రివ్యూ మీటింగ్ ఎందుకు పెట్టలేదని చెప్పి ఈరోజు సందర్భంగా చెప్తున్నాం. గతంలో కూడా మేము చెప్పాం, ఈ విజయవాడ పార్లమెంట్కి ఎంతో గొప్ప నాయకులు పార్లమెంట్ సభ్యులుగా చేశారు. చెన్నుపాటి విద్య గారు కానివ్వండి, వడ్డే శోభనాద్రీశ్వరరావు గారు కానివ్వండి, పర్వతనేని ఉపేంద్ర గారు కానివ్వండి, కేఎల్ రావు గారు కానివ్వండి, రాజగోపాల్ గారు కానివ్వండి, కేశినేని నాని గారు కానివ్వండి, ఇంతమంది పార్లమెంట్ సభ్యుల్లో ఇంత దరిద్రంగా, ఇంత నీచంగా డబ్బులు డబ్బులు అవినీతి అవినీతి అని చెప్పని పాకులాడిన ఎంపీ ఎవరు ఉన్నారంటే అది నువ్వే అని చెప్పి ఈ సందర్భంగా చెప్పుతున్నాం. ఏది వదల ఈ పార్లమెంట్లో మట్టి దగ్గర నుంచి, ఇసుక దగ్గర నుంచి, గ్రావెల్ దగ్గర నుంచి, బూడిద దగ్గర నుంచి, చివరికి స్థలాల పంచాయతీల్లో గర నువ్వు ఏలు పెట్టిన మాట వాస్తవం కాదా అని చెప్పి ఈరోజు సందర్భంగా చెప్తున్నాం. ఈరోజు వాళ్ళ ఆఫీస్ ఏదో తెలుగుదేశం పార్టీ ఆఫీస్ అనుకుంటారు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎవరుగా వాళ్ళ ఆఫీస్కి వెళ్తలా. ఈరోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు వాళ్ళ ఆఫీస్లో ఎవరైతే ఉంటున్నారో బ్రోకరేజ్ చేసేవాళ్ళు కానివ్వండి, ల్యాండ్ కబ్జాలు చేసేవాళ్ళు కానివ్వండి, ఈ బియ్యము ఇసుక మట్టి దోచుకునే వాళ్ళు కానివ్వండి, నీకు ఎవరైతే మీడియేషన్గా పెట్టుకుని బ్రోకర్లుగా పెట్టుకున్నావో వాళ్ళతో నీ ఆఫీస్ నిండిపోయింది. కానీ ఒక్క తెలుగుదేశం పార్టీ నాయకుడైనా కార్యకర్త అయినా నీ ఆఫీస్ దగ్గరికి వస్తున్నారా? ఈ 7 నియోజకవర్గాల్లో జెండా మోసిన ఏ ఒక్క కార్యకర్త గారా నీ ఆఫీస్ గుమ్మం తొక్కట్లేదన్న మాట వాస్తవం కాదా అని చెప్పి నేను సందర్భం చెప్తున్నాను. కొంతమంది తెలుగుదేశం వాళ్ళు అన్నారు, ఎందుకంటే కేశినేని చిన్ని వాళ్ళ తాతగారు కేశినేని వెంకయ్య గారు ఫస్ట్ తెలుగుదేశం పార్టీ నగర అధ్యక్షులుగా పనిచేశారు. వెంకయ్య గారిని చూసాం, 10 సంవత్సరాలు నాని గారిని చూసాం. ఆ కళ్ళతో ఈ దరిద్రం చిన్నిని చూడలేకపోతున్నాం అని చెప్పని అంటున్నారు. ఏది మాట్లాడినా ఏ పని అడిగినా డబ్బులు డబ్బులు అని చెప్పని కేవలం ఆ డబ్బుల మీద ప్రేమ. ఎంపీ అంటే మెంబర్ ఆఫ్ పార్లమెంట్ కాదు, మనీ ప్యాకింగ్ సర్వీస్లా చేశారు. వచ్చిన డబ్బులు ప్యాక్ చేస్తాం, హైదరాబాద్కి పంపిస్తాం. ఈరోజు వీళ్ళు ఎంత నీచంగా దిగజారిపోయారంటే, అంటే వీళ్ళు పెట్టే బ్లాక్మెయిలింగ్. మా పిన్నమనేని పాలిక్లినిక్ రోడ్లో ఏదైతే ఫార్మసీ కాలేజ్ ఉందో దాదాపుగా 3 సంవత్సరాల నుంచి దేవీ శరణ ఉత్సవాలు అని చెప్పని 3 సంవత్సరాల నుంచి పెడతారు. నువ్వు వాళ్ళకు ఫోన్ చేసి, ఆ సభ్యులకు ఫోన్ చేసి ఈ సంవత్సరం మీరు పెట్టద్దు అని చెప్పి వార్నింగ్ ఇచ్చిన మాట వాస్తవం కాదా అని చెప్పి అడుగుతున్నాం. మా విజయవాడ ఉత్సవాలకి పోటీగా మీరు చేస్తున్నారు, మీ స్పాన్సర్స్ గారు మాకే ఇవ్వాలి అని చెప్పని వాళ్ళని భయపెట్టిన మాట వాస్తవం కాదా అని చెప్పి ఈరోజు ఆ చిన్ని నిరుగుతున్నాం. అదేవిధంగా మెడికల్ షాప్ అసోసియేషన్ వాళ్ళని పిలిపించి నువ్వు కానీ పట్టాభి కానీ 2 కోట్ల రూపాయలు ఈ ఉత్సవాలకి ఇవ్వాలని చెప్పని డిమాండ్ చేసిన మాట వాస్తవం కాదా అని చెప్పి సందర్భంగా చెప్తున్నాం. ఈ నగరంలో ఉన్న హాస్పిటల్స్ అసోసియేషన్ కానివ్వండి, హోటల్స్ అసోసియేషన్ కానివ్వండి, ప్రతి అసోసియేషన్ ఒక మనిషిని పెట్టారు. ప్రతి అసోసియేషన్కి ఒక్క మనిషిని పెట్టి ఆ మనిషి ద్వారా ఫోనులు చేపించి ఉత్సవాలకి డబ్బులు ఇవ్వాలని చెప్పని నువ్వు డిమాండ్ చేస్తున్న మాట వాస్తవం కాదా? ఈరోజు ఎవరి కోసం చేస్తున్నావు ఈ ఉత్సవాలు?